నమస్కారం. నిన్నటి దినం ఆర్భాటంగా హంగు ఆర్భాటాలతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆటో వాళ్లకు 15,000 రూపాయలనే ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఫోటోలకు ఎప్పుడు ధరించిన కాక్షట్లకు డిమాండ్ పెరుగుతూ ఒక ఉపమానంలాగా లేక ఒక కథలాగా చెప్పారు. ఆటో జీవితాలలో మేము వెలుగు నింపుతున్నాం, ఆటో కుటుంబాలలో ఉన్నతమైన భవిష్యత్తు నింపుతున్నామని ఒక సుదీర్ఘమైన ప్రసంగాన్ని చర్చించడం జరిగింది. ఒకప్పుడు గత ప్రభుత్వం ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వై జగన్మోహన్ రెడ్డి గారు 2023, 2024లో 2,73,600 మందికి ఆటో వాళ్ళకి ఏ షరతు లేకోకుండా మేము ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే ఆటో వాళ్ళ యొక్క జీవన ఉపాధి కోసం ఆటో తోలుకుంటారు, కానీ రికార్డ్స్ పెట్టుకోలేరు. ఎందుకంటే హై ఇన్సూరెన్స్ రేట్లు ఎప్పుడైతే పెరిగాయో ఆ రికార్డులు చేపించుకునే పరిస్థితి లేకపోవడంలో పాదయాత్ర సమయంలో ఆటో వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకుంటే వెంటనే ఇదైతే 10,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం వల్ల ఆటో రికార్డ్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేసుకొని ఏ అధికారికి కూడా భయపడుకోకుండా వాళ్ళు సిన్సియర్గా బతుకుతారనే ఉద్దేశంతో ఆటో జీవన ఉపాధిని ఊపందుకోవడానికి ఇచ్చిన 10,000 రూపాయలు అయితే ఈ ప్రభుత్వంలో ప్రియతమ చంద్రబాబు నాయుడు గారు ఆటోని కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. దానికి ఎగ్జాంపుల్ ఈరోజు రవాణా వ్యవస్థలో కీలకంగా మారిన ఏదన్నా ఉందంటే ఆర్టీసీ బస్సు. ఈరోజు కమలాపురం, కాజీపేట, పెండ్లిమర్రి మండలంలో దాదాపు 2,000 నుంచి 3,900 అప్పే ఆటోలు ఈరోజు జీవన ఉపాధి కోల్పోయింది మన కడప జిల్లాలో. ఎందుకు కోల్పోయిందంటే ఒక ఆటోకి వచ్చి 12,500 రూపాయలు కట్టే పరిస్థితి లేదు. 15,000 రూపాయలతో రోజు రూపాయి పావలాతో వాళ్ళు బతకగలుగుతారా? ఆటో తోలుకొని ఒక కుటుంబంలో 10 మంది, 5 మంది పిల్లలు చదివించుకునే వ్యవస్థ పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు ఆటో కుటుంబాలు రోడ్డు పడడానికి తప్పితే ఈ ప్రభుత్వం దేనికి కూడా పనికొచ్చే ప్రభుత్వం కాదు. దానికి ఎగ్జాంపుల్ ఏమంటే ఏ వ్యవస్థ చూసినా కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రైవేట్ పరం చేస్తున్నారు, అలాగే మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారు, అలాగే ఆటో వ్యవస్థ కూడా కనుమరుగైతే దాని ఆటో పరిస్థితి రోడ్డు మీదకి వస్తే, ఆటో జీవనోపాధి పోతే ఆటో కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీద పడతాయి. ఇది గమనించాలి. ఈరోజు ఇచ్చినంత మాత్రాన ఏ ఆటో కార్మికుడికి ఎంత పడిందో తెలియదు, ఎవరికి ఎవరికి పడలేదో తెలియదు, కరెంటు బిల్లు వచ్చినా పర్లేదు, రెండో వాళ్ళకి బార్జీ నెంబర్ లేకపోయినా పర్లేదంట. కొంతమందికి పడిన వాళ్ళు కూడా ఇంతవరకు వాళ్ళ మెసేజ్ కూడా చూపించే పరిస్థితి లేదు. అంటే మేము వేసాము, కాసొక్కాలు వేసుకున్నాము, ఫోటో ఫ్రై వచ్చింటే కాదు. అందుకే మేము ఏం చెప్తున్నామంటే గుర్తు పెట్టుకోండి, ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఏ ఆటో కార్మికుడు కూడా గుర్తుంచుకోండి, మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే మీ రికార్డు కరెక్ట్గా పెట్టుకొని నడపడానికి ఇచ్చింది మా ప్రభుత్వం తప్ప మిమ్మల్ని నాశనం చేయడానికి కాదు. ఈ ప్రభుత్వం ఇచ్చిన 10,000 రూపాయలు 6 లక్షల రూపాయలు ఆటో అయ్యే ఖర్చు మీరు నాశనం చేసుకున్నట్టే. ఈరోజు ఆటో వస్తే వ్యవస్థ పూర్తి కనుమరుగే పరిస్థితి ఉంది. అందుకే మేము హెచ్చరిస్తున్నాం, ఈ ప్రభుత్వంలో మా ఆటోలు మీరే తీసుకొని దాని నుంచి వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో 4 లక్షలు కానీ 3 లక్షలు కానీ ఫైనాన్స్ మీరే కట్టి మాకు జీవనోపాధి ఇవ్వండి. ఎందుకంటే దీని మీద బతుకుతున్న మా ఫ్యామిలీలు ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం గమనించుకోవాలి, ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఎవరు కూడా మీరు నమ్మి మోసపోకండి. ఈ ప్రభుత్వంలో కూడా ఏ కార్మికుడు కూడా ప్రశాంతంగా బతికే వ్యవస్థ లేదు. Thank you so much అందరికీ.